నా ప్రియమైన భక్తులారా, ప్రభువు మాటలు స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు నవంబర్ పదిహేడవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల పదకొండవ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని పలము జిల్లాలో తక్కువ వర్షపాతం కారణంగా ఈ రోజు వాహనాల రాకపోకలు ప్రారంభమైన మొదటి రోజు. ఆయన వాగ్దానాలలో ఒకదాన్ని ప్రస్తావిస్తూ, నేను ఒక బైబిల్ పద్యంలో ఇలా అన్నాను. కీర్తనలు నూట పంతొమ్మిదో అధ్యాయం, నూట ఐదో వచనంలో, నేను ఇలా అన్నాను, నీ వాక్కు నా పాదాలకు దీపం, నా మార్గానికి వెలుగు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని స్టిక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.